హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేము గోవాలో స్టే చేస్తున్న రూమ్ పక్కన ఒక ఇల్లు ఉంది. ఎంత మంచిగా ఉందో తెలుసా ఫ్రెండ్స్. ఇక్కడ తులసి కోట చూడండి ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్. నేను నిజంగా చెప్తాన్నా, ఇట్లాంటి తులసి కోటనైతే నేను చూడలేదు అక్కడ మన సైడు ఆంధ్రాలో, తెలంగాణలో. అంటే ఇక్కడ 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 స్టైలే వేరు ఫ్రెండ్స్. నిజంగా చాలా అందంగా ఉంది, నాకైతే అనిపించింది. ఇంకా వీళ్ళు జస్ట్ అలా బాల్కనీ అలా వరండా లాగా చూడండి ఎంత బాగా చేసుకున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఎంత వాల్కి ఎంత ఫినిషింగ్, అదంతా డెకరేటివ్ ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ చాలా మట్టుకు నేను చూసిన చాలా వరకైతే ఇండ్లు గిట్లనే చేసుకున్నారు ఫ్రెండ్స్. అసలు డిజైనరు ఎంత మంచిగా అంటే, ఇదంతా స్టోన్ ఫ్రెండ్స్, ఇదంతా స్టోన్తో స్టోన్ అదంతా, పైన అంతా చెక్క, కింద గేటు పెట్టించిండ్రు. ఇంకా ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నాకైతే చాలా బాగా నచ్చింది. Okay friends, bye bye.